సైకిల్ అనగానే అందరికీ ఆల్మోస్ట్ గుర్తొచ్చేది వాళ్ళ బాల్యం. ప్రతి ఒక్కరి జీవితంలో ఆడ మగ అయినా సరే వాళ్ళు మొదటగా నడిపేది సైకిల్. లైఫ్లో బ్యాలెన్సింగ్ నేర్చుకోవడం, ఒక బర్త్డే గిఫ్ట్గా, స్కూలింగ్ సమయంలో ఫ్రెండ్స్తో పెట్టుకున్న పోటీలు, కేవలం బాల్యమే కాదు, ఎంతో మందికి జీవన ఉపాధి కూడా. చిన్నప్పుడు గంట కొడుతూ పిలిచే పీచు మిఠాయి, అంతెందుకు ఫేమస్ పుల్లారెడ్డి స్వీట్స్ సైకిల్ మీదే విక్రయింపబడ్డాయి. బాడీకి ఎక్సర్సైజ్, పర్యావరణాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండే వాహనం. ఎంతో మంది జీవిత చరిత్రలో ఇన్ని కిలోమీటర్లు సైకిల్ తొక్కుతూ వెళ్ళి వచ్చే వాళ్ళమని గొప్పగా చెబుతారు. మరి ఇంత హిస్టరీ ఉన్న సైకిల్కి ఒక రికగ్నిషన్ ఈ ప్రపంచం తరఫున అంటే వరల్డ్ బైసైకిల్ డే సెలబ్రేట్ చేసుకోవడమే. 1817లో German Baron Karl von Drais చెక్కతో చేసిన ఫ్రేమ్, పెడల్స్ లేని ఫస్ట్ బైసైకిల్ ని ఇన్వెంట్ చేశారు. దీన్ని దండి హార్స్, స్విఫ్ట్ వాకర్, డ్రైసిన్ అని కూడా అంటారు. ఇంకెందుకు ఆలస్యం, సైక్లింగ్ చేద్దాం, చరిత్ర సృష్టిద్దాం.